అందరికీ నమస్కారం. కన్యారాశి ఉద్యోగులకు, వ్యాపారులకు, విద్యార్థులకు 9 గుడ్ న్యూస్లు, ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. మరి రాబోయేటటువంటి june మాసంలో కన్యారాశి వారి యొక్క జాతక ప్రకారం వ్యాపార, ఉద్యోగ, విద్యార్థి దశలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక పెద్ద సమస్య నుండి బయటపడే పరిస్థితితో పాటు ఒక 9 సంతోషకరమైన విషయాలు కూడా తెలుసుకుంటారు అని చెప్పి చెప్పబడుతోంది. మరి ఆ 9 శుభవార్తలు ఏంటి, వారు బయటపడబోయేటటువంటి ఆ యొక్క సమస్య ఏంటి అనే విషయాలను మనం ఈ వీడియో ద్వారా సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. రాబోయే june నెల కన్యారాశి ఉద్యోగులకు, వ్యాపారులకు, విద్యార్థులకు కూడా ఎన్నో ప్రయోజనాలను తెచ్చిపెట్టనుంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం june మాసంలో బుధుడు వృషభ రాశి నుంచి మిథున రాశికి రవాణా అవుతాడు. మిథున రాశిలో బుధ సంచారం వలన భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగ ప్రభావం అనేది కొన్ని రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. బుధుడు తన సొంత రాశిలో ఉన్నతమైనటువంటి రాశిలో లేదా మూల త్రికోణంలో వ్యక్తి యొక్క జాతకంలో మధ్యన ఉన్న సమయంలో అది భద్ర మహాపురుష రాజయోగాన్ని సృష్టిస్తుంది. june 14వ తేదీ రాత్రి 10:55 బుధుడు మిథున రాశిలోకి వెళతాడు. ఇక ఈ బుధ సంచారం వల్ల భద్ర రాజయోగం ఏర్పడగా భద్ర మహాపురుష రాజయోగం కొన్ని రాశుల వారికి సంపద వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయంలో వీరు మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. అలాంటి కొన్ని లక్కీ రాసుల్లో ఒకటి కన్యారాశి. మరి అటువంటి కన్యారాశిలో జన్మించిన ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు 9 గుడ్ న్యూస్లు వినబోతున్నారు. వాటి గురించి ఇప్పుడు చూసేద్దాం. భద్ర మహాపురుష రాజయోగ సమయంలో కన్యారాశి వారికి అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. అవును, కన్యారాశిలో జన్మించినటువంటి ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు రకాల సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుంది. రాబోయే రోజుల్లో కన్యారాశి వారు శుభ ఫలితాలని పొందబోతున్నారు. అదేవిధంగా మీరు ఒక పెద్ద సమస్య నుండి కూడా బయటపడతారు. నిజంగా మీది మామూలు అదృష్టం కాదు, చాలా గొప్ప అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇక కన్యారాశి వారు వినబోయే శుభవార్తలు ఏంటి అంటే, ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు అని బాధపడుతూ ఉన్నారో అటువంటి వ్యక్తులు ఈ యొక్క ప్రస్తుతం నడుస్తున్నటువంటి పీరియడ్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ రావడం జరుగుతుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అంటే ఎప్పటి నుంచో ఈ ప్రమోషన్ వస్తే బాగుండు, ఈ చోటికి నాకు ట్రాన్స్ఫర్ అయితే బాగుండు, నాకు ఇలా ఇంక్రిమెంట్ అనేది ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటటువంటి ఉద్యోగస్తులకు మంచి శుభవార్త అనేది వీరి యొక్క జీవితంలో ఇప్పుడు వీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు.
ఇకపోతే ఈ కన్యారాశిలో వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారి సమయంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుతారు. హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే కన్యారాశిలో బిజినెస్ చేసే వ్యక్తులు ఈ 2024వ సంవత్సరంలో మంచి ప్రాఫిట్స్ని చూస్తారని చెప్పుకోవచ్చు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాల్ని తీసుకొస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత లాభాలనేవి వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ని పొందుతారు. వ్యాపారపరంగా కుంభరాశి వారికి ఎంతో మంచి శుభ సమయం. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చెయ్యాలనుకునే ఈ రాశివారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లని ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధి పొందడానికి మీకు సహాయపడుతుంది అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందేటటువంటి అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకి ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలని ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఆదాయం లభిస్తుంది. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా కన్యా రాశి వారికి తిరుగే ఉండదు. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాల్ని కొనుగోలు చేయటానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్నటువంటి ఈ కన్యా రాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్లీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు, వాహనాల్ని కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే కన్యా రాశి వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక అనేది నెరవేరే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సొంతంగా అన్న ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్ని మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా జీవిస్తారు. ఇక కన్యారాశిలో పుట్టిన వ్యక్తులు ఈ 2024లో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తారు. చక్కటి ప్యాకేజీతో కూడిన జాబ్ రావటంతో మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో మీ లైఫ్ సెటిల్ అవుతుంది. అలాగే విద్యార్థులు చదువులో చాలా చక్కగా రాణిస్తారు. కన్యారాశి స్టూడెంట్స్ ఈ ఏడాదిలో మీ గోల్ను రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంకుని సాధిస్తారు. మంచి పేరుని తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీట్ మీ సొంతం చేసుకుంటారని చెప్పుకోవచ్చు.
ఇక అదేవిధంగా విదేశాలలో జాబ్ చేయాలనే కోరిక ఈ సంవత్సరంలో ఈ కన్యా రాశి వారికి నెరవేరుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు అనుకున్న దానికంటే కూడా హై రేంజ్ ప్యాకేజీతో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే కన్యారాశి వ్యక్తులకు పెళ్ళైన ఎన్ని సంవత్సరాలైనా సరే సంవత్సరాల తరబడి కూడా వారి జీవితం వెళ్ళిపోతూ ఉంది, కానీ సంతానం లేక బాధపడుతూ ఉన్నారు. ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి ఎంతో మంది దేవుళ్లను మొక్కి చుట్టుపక్కల వారి సూటిపోటి మాటలతో నానా బాధలు పడుతున్న కన్యారాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో శుభవార్త వింటారు. మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశము ఉంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక కన్యారాశి వారికి రాబోయే కాలంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అంటే, కెరియర్ పరంగా ఇది మంచి సమయం. మీరు అనుకున్న ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. కెరియర్ పరంగా సక్సెస్ వైపుకి మీ దృష్టి వెళ్తుంది. కెరియర్లో ముందడుగు వేస్తారు. మీ ఫ్యామిలీ మీకు సపోర్టుగా ఉంటుంది. చివరికి మీరు అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపు వస్తుంది. గౌరవాన్ని కూడా పొందుతారు. ఇకపోతే వృత్తిలో కూడా కుంభరాశి వారు అభివృద్ధిని చూస్తారు. మునుపటి కంటే కూడా ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ పొందుతారు. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం బాగా కలిసొస్తుంది. ఇక కన్యారాశి వ్యక్తులకు కుటుంబ పరంగా ఎంతో అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ ఒకే మాటపై ఉంటారు. అలాగే కన్యారాశి వ్యక్తులు ఈ సమయంలో ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు. అవును, ఆ సమస్య ఏ రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందంటే ఆరోగ్యం రూపంలో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. అవును, అనారోగ్య రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని డెత్ అడ్జస్ట్ వరకు కూడా వెళ్తారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గ్రహాల చెడు స్థితిలో ఉంటే ఏదో ఒక రూపంలో సంకేతం ఇస్తాయి. వాటిని అర్థం చేసుకుని సకాలంలో పరిష్కరించుకుంటే ఈ సమస్యల నుంచి రిలీఫ్ని పొందొచ్చు. ఆ సమయంలో మీరు సరైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే కన్యారాశి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వేధిస్తాయంటే ఎముకలు, కళ్ల సమస్యలు, గుండె జబ్బులు, చర్మ సమస్యలు, జీర్ణ వ్యవస్థ వ్యాధులు, నిద్రలేమి, భయం, ఆందోళనతో బాధపడుతూ ఉంటారు. వాటిని అర్థం చేసుకుని సకాలంలో పరిష్కరించుకుంటే ఈ సమస్యల నుంచి రిలీఫ్ పొందవచ్చు. ఆ సమయంలో మీరు సరైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే కన్యారాశి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వేధిస్తాయంటే ఎముకలు, కళ్ల సమస్యలు, గుండె జబ్బులు, చర్మ సమస్యలు, జీర్ణ వ్యవస్థ వ్యాధులు, నిద్రలేమి, భయం, ఆందోళనతో బాధపడతారు. ఇది ఎప్పటి నుంచో కన్యారాశి వారు హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి. ఆరోగ్యంపై కేర్ తీసుకోవాలి. హెల్త్కు సంబంధించి ప్రతిదీ కూడా టైంకి చేయాలి. అలాగే మీకు కుదిరితే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఓసారి జ్యోతిష్య పండితులకు చూపించుకోవడం మంచిది.
అనారోగ్య సూచనలు మీకు అధికంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అనారోగ్యంపై మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రాణం కంటే ఏదీ ముఖ్యం కాదు కాబట్టి డబ్బు ఖర్చు చేయటంలో వెనకడుగు వేయకండి. మీకు ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం క్షీణించొచ్చు. దీనివల్ల కన్యారాశి వారు మరణ అంచుల దాకా వెళ్తారు. ఆరోగ్యానికి సంబంధించి మీరు చేసే పొరపాట్లు, నిర్లక్ష్యం వల్ల మీకు ఆ పరిస్థితి అనేది వస్తుంది. అయినా కూడా మీరు చేసిన పొరపాట్లను సమస్య తీవ్రతరమయ్యేలోపు తెలుసుకుంటారు కాబట్టి సమస్య నుంచి త్వరగానే బయటపడతారు. ఇకపోతే కన్యారాశి వారు వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించటానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాల్ని ఫాలో అయితే మీకున్న సమస్యల నుంచి చాలా ఈజీగా రిలీఫ్ పొందుతారు. మరి ఆ పరిహారాల్ని ఇప్పుడు మనం చూసేద్దాం. కన్యారాశి వ్యక్తులు సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం, ప్రతి సప్తమి రోజు నీటిని అర్ఘ్యంగా సమర్పించాలి. అలాగే మీకున్న అడ్డంకులు తొలగిపోవడానికి మంగళ, బుధవారం లేదా గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉండండి. మీ శరీరంపై బంగారం ధరించటం మీకు మంచి అదృష్టం తెస్తుంది కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి బంగారాభరణాలు ఎప్పుడూ కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. మీ మెడలో చదరపు ఆకారపు వెండి లాకెట్ ధరించడం మీకు మంచి అనుకూలతని, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. చేపట్టిన ప్రతి రంగంలో మీదే పైచేయిగా ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు. మరి చూశారు కదా, కన్యారాశి ఉద్యోగులకు, వ్యాపారులకు, విద్యార్థులకు 9 గుడ్ న్యూస్లు ఏంటో, వారు ఏ సమస్య నుంచి బయటపడబోతున్నారో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.